ఆ దీన్నే ఇంత ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ ఫెలో ఇంకొకడు ఉండడు.
అక్క బూతులుద్దే.
రావాలమ్మా రావాలి, మన జే బ్రాండ్స్ జగనన్న బ్రాండ్స్.
బాటిల్ ఇయ్యమ్మా.
ఒక్క బాటిల్ పదివేలు.
అయ్యో బాబోయ్, సర్లే ఇయ్యమ్మా.
ఉమ్, తీసుకో డబ్బులు.
ఏంటో మందు రేట్లు పెరిగిపోతేనే మత్తు తగ్గిపోతుంది.
రావాలమ్మా రావాలి, జగనన్న బ్రాండ్స్ ఇక్కడ మాత్రమే దొరుకుతాయి.
ఇది అమ్మాయి, ఒక బాటిలే అమ్మాయి.
పదివేలు ఒక్క బాటిల్.
ఆ, పదివేల అంత ఎక్స్పెన్సివా?
ఆ దీన్నే ఇంత ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ ఫెలో ఇంకొకడు ఉండడు.
అక్క బూతులుద్దే.
ఇవి ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ ఫెలో ఇంకెక్కడా ఉండడు. ఓ పని చేయి,
ముందు నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేయాలమ్మా. ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి బయటికి రా.
నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద. ఎందుకంటే
ఆ ఐదు రూపాయలకి ఆ పది రూపాయలకి పేటిఎం కుక్కలాగా పనిచేయడం మానేయ్.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
పేటిఎం పనులు చేసుకుంటూ కూర్చుంటే ఈ బాటిల్ ఎప్పుడు కొంటావు? నీ పిల్లానికి బంగారం ఏం కొనిస్తావు? రేపో ఎల్లుండో నీ గర్ల్ ఫ్రెండ్ నీ పెళ్ళాం ఇద్దరు వదిలేసి వెళ్ళిపోతారు. ముష్టి నువ్వు జే బ్రాండ్సే కొనలేకపోతున్నావు, ఇంకా నువ్వు లైఫ్లో ఏం సెట్ అవుతావు అమ్మా? ఫోకస్ చేయి లైఫ్ మీద.
ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వెవడరా?